Rarandoi Ammamma Intiki. మీరు ఎప్పుడా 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 అని ఎదురు చూస్తున్న రాణివాసపు సున్నిపిండి ఈ రోజుకి అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ అయినాయి. రేపు తీసుకెళ్ళి గ్రైండ్ చేపిస్తాను. ఇదిగో చూడండి, అన్నీ ఎలాంటివి కొన్నానో. ఈ సంవత్సరం పోయిన సంవత్సరం కంటే కొంచెం రేటు పెరిగిద్దేమో అనుకుంటున్నాను. మొత్తం ఇంకా లెక్క చూడలేదు. రేపు గ్రైండ్ పట్టించుకొచ్చిన తర్వాత లెక్క చూసి అప్పుడు మీకు రేటు చెప్తాను. నేను వీడియో పెట్టి ఆర్డర్ పెట్టుకోండి అని, ఆర్డర్ ఎలా పెట్టుకోవాలో అన్నీ మీకు వివరంగా చెబుతా. ఇంకా అప్పుడు మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఇంక ఈ వీడియో చూసిన దగ్గర నుంచి సున్నిపిండి సున్నిపిండి అని అడగొద్దు, నేను కొంచెం బిజీగా ఉన్నానమ్మా దీనివల్ల. సరేనా? మళ్ళీ వెంటనే పెడతాను. ఈ వీడియో పెట్టిన వెంటనే ఆర్డర్ పెట్టుకోండి అనే వీడియో పెడతాను. ఆ వీడియో పెట్టిన తర్వాత మీరు అందరూ ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఒక్కొక్క ఇంగ్రీడియంట్ దగ్గరగా చక్కగా చూపిస్తా. ఇదిగో చూడండి, ముందు గులాబీలు చూడండి, చివరి నుంచి గోతాము చివరి నుంచి ఇప్పటి వరకు ఇగో 2 గోతాలు. ఎవరో ఒక ఆయన పెట్టాడు ఆర్గానిక్ ఆర్గానిక్ అంటావు, అందరూ ఆర్గానిక్లే పండించేది, పురుగు మందులు ఎవ్వరు వేయరని. పురుగు మందులు ఎవ్వరు వేయకుండా అసలు పండించనే పండించరు. నేను చెప్పానుగా, ఆ అమ్మాయి తోట తీస్తామంటే వద్దు దిష్టి తగిలిద్దని. కొంత ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి కదా. ఇవి ఆర్గానిక్ గులాబీలు చూడండి, ఎన్ని రోజుల నుంచి 3 నెలల నుంచి ఎండబెడుతున్నాయి, ఏమన్నా కలర్ మారిందేమో. మామూలు గులాబీలు అయితే మీకు అది కూడా చూపిస్తాను ఉండండి. నేను ఇంకా దెయ్యను తీసి దాచి పక్కన పడేసాను, నాకు ఇవి సరిపోతాయి. ఇదిగో చూడండి, ఎవరో చెప్పారంట ఆమె మంచి రేటు కొనిద్ది, ఆమె దగ్గర అమ్ముకో అని చెప్పారంట. ఇదిగో చూడండి, వీటికి వాటికి ఎంత తేడా ఉంది. ఈ పురుగు మందులు వేసి పెంచినవి గులాబీలు, ఇవి కూడా నాటు గులాబీలే కానీ పురుగు మందు వేసినవి. అయితే ఈ పూలు ఆమె నాకు 100కి 250 పూలు 100 రూపాయలకి ఇచ్చింది. చూడండి ఎట్టయిపోయినాయి ఇవి, అసలు వాసన కూడా ఏదో మార్పుగా ఉంది, అందుకని ఈ పక్కన పెట్టేశాను అన్నమాట. ఇంకా ఇవి వేయను నేను, పోతే పోయింది. ఏదైనా చేయగలిగితే నేను అట్టా ఒరిజినల్గా చేస్తానమ్మా, లేకపోతే చేయలేకపోతే చేయలేనని చెబుతా. చూశారుగా వాటికి వీటికి ఎంత తేడా ఉందో. అసలు అట్ట అనుకుంటే ఈ గోతాం అయినాక కొన్నాయి అవి ఎండిపోయేసరికి ఆ కలర్ వచ్చినాయి. ఇప్పుడు మీకు ఒక్కొక్క ఇంగ్రీడియంట్ అన్నీ మీకు చూపిస్తా, లైన్గా చూద్దామా. వట్టి వేళ్ళు చూడండి, చూడండి ఎలా ఉన్నాయి. మట్టి లేకుండా నేను శుభ్రంగా ఇదిలిచ్చుకొని ఎండబెట్టుకున్నా వట్టి వేళ్ళు. ఈ నెంబర్ 1 క్వాలిటీ ఒకటి, మళ్ళీ మీడియం క్వాలిటీ ఒకటి ఉంటుంది. నెంబర్ 1 క్వాలిటీ ఇది చూడండి, మీరు దగ్గరగా అయినా చూసుకోండి. ఇవి వట్టి వేళ్ళు చూడండి. ముడి బియ్యం మనం తినే బియ్యమేమో 48 రూపాయలంట, ఈ ముడి బియ్యం ఏమన్నా 52 రూపాయలంట. ఈ కింటా కొన్నాను ముడి బియ్యం. ఇవి ముడి బియ్యం చూడండి. కస్తూరి పసుపు నెంబర్ 1, ఇది మీడియం కూడా కాదు, నెంబర్ 1 కస్తూరి పసుపు. ఇది చూడండి మాని పసుపు.
మాను పసుపు, దీనివల్ల అనేక విధాల లాభాలు ఉన్నాయి. మీకు ఎప్పుడైనా ఒకసారి నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నిటి గురించి మీకు చెబుతాను. ఇప్పుడు కాదు, ఇప్పుడు కొంచెం బిజీగా ఉండ. ఇది మాని పసుపు. ఇది చూడండి తులసి, చక్కగా కట్ చేసి ఎండబెట్టిన తులసి. ఇది చూడండి వేపాకులు, ఇది మరువం. ఈ మొత్తం ఇక్కడి నుంచి ఇవన్నీ న్యాచురల్ పెర్ఫ్యూమ్స్ మీకు చూపించేది. న్యాచురల్ పెర్ఫ్యూమ్స్, మరవం, తుంగలు, ఖర్జూరాలు, జాజి పూలు, గులాబీలు, మల్లెపూలు, బావంచాలు. ఈ పెర్ఫ్యూమ్స్ అన్నమాట. సూపర్ మంచి పరిమళాలు వెదజిమ్ముతాయి. ఇది కూడా కస్తూరి పసుపు, మాని పసుపు కూడా మంచి వాసన అది. ఇంకా ఇవి ఆరెంజ్ తొక్కలు. ఇప్పుడు ఇవి కస్తూరి పసుపు, బావంచాలు, మారేడు గుజ్జు. చూడండి ఉసిరికాయలు, ఆరెంజ్ తొక్కలు, ఇది కర్పూరం. ఎంత రేట్ అంటే మీరే కనుక్కోండి, అంత రేటు, భయంకరమైన రేటు ఉంది. మెంతులు, పచ్చిశనగపప్పు, ఇక పెసలు. చూడండి నెయ్యి, పెసలు వేయించడానికి నెయ్యి నేను ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న నెయ్యి అన్నమాట ఇది. చూడండి పెసలు ఎలా ఉండయి. ఎక్కడన్నా ఒక్క గడ్డ ఉంది, ఈ 3 సార్లు జల్లెడ పట్టారు, మీకు చూపించానుగా నేను. అయితే ఎక్కడన్నా గడ్డ, మట్టి గడ్డ ఉంటే మంచిదేనని తాతయ్య యారు ముల్తానీ మట్టి కావాలని తెచ్చుకొని పూసుకుంటారు, అయితే నువ్వేంది మట్టి గడ్డలు తీసేస్తావు అని అన్నాడు. ఇక అందుకని అది వదిలేసా. ఇది వేయించటానికి. ఇది చూడండి ఉలవలు. ఇంకా ఇవన్నీ ఇక్కడ పెట్టడానికి కొంచెం ఇబ్బందిగా ఉండి ఇంకా అక్కడ పెట్టిన అవి కూడా చూపిస్తాను మీకు. ఇవన్నీ చూసారుగా, మాని పసుపు, పచ్చిపప్పు, మెంతులు, ఉలవలు, పెసలు, తుంగలు, ఖర్జూరాలు, జాజులు, మల్లెలు, ఇవి. ఇంకా ఇవన్నీ పెసలు, ఇవి మాత్రం ముడి బియ్యం. ఇవన్నీ పెసలు. ఇంకా ఒకటి ఏదో ఉంది అందులో, అవి ఉన్నాయి. ఇంక ఇప్పుడు వీటిని అన్నీ తీసుకెళ్ళి గ్రైండ్ పట్టించి నేను మీకు వీడియో పెడతాను. అప్పుడు పెట్టుకోండి, ఇప్పుడే పెట్టొద్దు. మీకు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తున్నా అంతే. ఇంకొకటి ఉంది మంజిష్ట. ఆ మంజిష్ట మంచిదిగా లేదు, లేకపోతే రేపిస్తానన్నాడు. నేను ఈ గ్రైండ్ చేయించేటప్పటికి రెడీ చేసి పెడతానన్నాడు. వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్తాను, అప్పుడు మీకు కూడా చూపిస్తాను మంజిష్ట వేసినప్పుడు కూడా. ఈ నెయ్యి వేసి కొంచెం కొంచెం ఒక్కొక్క స్పూన్ నెయ్యి వేసి పెసలన్నీ ఇనప బాండీలో లైట్గా, మరీ ఎక్కువ వేయకూడదు, లైట్గా అట్ట గుప్పిడి పట్టుకుంటే వచ్చేంత వేడిగా వేయించాలి. ఇవన్నీ వేయించుతాను. వేయించినాక అప్పుడు గ్రైండ్ చేపియాలి.
మనం కింద చూసినవి కాక ఇగో ఇంకా వేపాకు, ఇవన్నీ తులసి ఆకులు, ఇవన్నీ ఆకులకు సంబంధించి ఆకులు. ఆ గోతాం ఏమన్నా ఆ చిన్న గోతాం నారింజకాయ తొక్కలు, ఇవి షాంపూలే. ఇది పైన కింద చూపించిన మరవం కాకుండా ఇది మరవం చూడండి. ఇంకా ఇవి ఒట్టి వేళ్ళు, ఈ గోతాము, ఇంకా ఉలవలు అవన్నీ వేరే వేరేగా ఉండే. ఇంకా ఇవన్నీ ఒకే చోట పెట్టడం కుదరక ఇక్కడ కొన్ని ఉండయి, ఇవి చూపించాను మీకు.